నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు passion pro బండిది సెల్ఫ్ మోటార్ ఓపెన్ చేసాము. ఈ సెల్ఫ్ మోటార్ సెల్ఫ్ అవ్వట్లేదు. ఈ సెల్ఫ్ అవ్వనప్పుడు ఏమైందంటే మన బండికి సెల్ఫ్ స్విచ్ సెల్ఫ్ నొక్కినప్పుడు సెల్ఫ్ మోటార్ దగ్గర టిక్ టిక్ అని సౌండ్ వస్తుంది. అప్పుడు మనకి సెల్ఫ్ మోటార్ ప్రాబ్లం ఉందని అర్థం చేసుకోవాలి. ఆ లోపల ఓపెన్ చేసి సెల్ఫ్ కార్బన్స్ వేస్తే సెట్ అయిపోద్ది. సో ఆ ప్రాసెస్ ఏంటనేది మీకు మొత్తం వివరంగా చూపిస్తాను. ఒకసారి మీరు ఈ వీడియో చూసారంటే నెక్స్ట్ టైం మీరే ఈజీగా వేసుకోవచ్చు అనేది నేను అనుకుంటున్నాను. కొత్త వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుద్ది. తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు ఉపయోగపడుతుంది. సెల్ఫ్ మోటార్ ఓపెన్ చేసిన తర్వాత చూస్తే చూడండి, ఇది మొత్తం కార్బన్స్ అంతా పట్టేసేసింది లోపల. అంటే కార్బన్స్ అరిగిపోయి మొత్తం బ్లాక్గా అయిపోయింది, మాడిపోయినట్టు అయిపోయింది మొత్తం లోపల. ఆ మ్యాగ్నెట్ కాడ చూడండి ఎంత ఎంత గలీజ్గా అయిపోయిందంటే అంత గలీజ్గా అయిపోయింది. లోపల చూడండి ఎంత మొత్తం కార్బన్స్ అనేది పొడి పొడిగా మారిపోయి ఖరాబ్ అయిపోయి బండి సెల్ఫ్ అవ్వట్లేదు. సో మనం దీన్ని బయటికి తీసి సెల్ఫ్ కార్బన్స్ వేస్తే సెట్ అయిపోద్ది. ఆ సెల్ఫ్ కార్బన్స్ వేసే పద్ధతి ఏంటి, ఎలాగా, ఏమేమి ఓపెన్ చేయాలి, ఎలా ఓపెన్ చేయాలి మీరు చూస్తే వివరంగా చూస్తే స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం నెక్స్ట్ టైము మీరే వేసుకోవచ్చు. సో ఈ సెల్ఫ్ కార్బన్ స్క్రూ ఉంటుంది కదా, అక్కడ ఒక సెల్ఫ్ కార్బన్ పెట్టేది అక్కడ చిన్నది. సో ఆ స్క్రూ ఓపెన్ చేసుకోవాలి సెల్ఫ్ కార్బన్ చేసుకోవాల్సి అంటే రెండిట్లకి ఉంటే రెండిట్లకి ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇటు పక్కదైతే ఈ దీనికైతే ఒకటి మాత్రం ఓపెన్ చేయాలి, రెండోది ఓపెన్ చేయకూడదు. ఇట్లా చూడండి, ఇది దీనికి వైర్తో పాటు ఉంటుంది కాబట్టి దీనికి ఏం చేయాలంటే సెల్ఫ్ కార్బన్ మొత్తం అరిగిపోయింది కదా, ఫస్ట్ అయితే బ్లోయర్తో క్లీన్ చేసుకుందాం. నేను చూడండి. సో క్లీన్ చేసుకోవటం అయిపోయిన తర్వాత నీట్గా మళ్ళీ క్లాత్ పెట్టి తుడుచుకున్న తర్వాత అవసరమైతే ఇక్కడ చూడండి, దానికి ఎమరీ పేపర్ కూడా కొట్టేసి నీట్గా క్లీన్ చేసుకోండి. కార్బన్స్ స్ప్రింగ్స్ అన్నీ మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, అంత టెన్షన్ లేవు. అది ఒకటైతే ఇరిగిపోయింది. సో ఇదైతే వేస్ట్, ఇది కొత్త అయితే స్ప్రింగ్స్ వేసుకోవాలి మనం. ఇదైతే కొంచెం పర్వాలేదు, బెటరు. సో మనం అయితే కార్బన్స్ తీసుకొచ్చాము కొత్తవి ఒరిజినల్. ఇట్లా మనం ఏం చేయాలంటే ఒకటి మాత్రమే మనం ఫిట్టింగ్ చేయడానికి వస్తుంది. రెండోది ఇంతకన్నా చూడండి, రెండోది వచ్చేసి సోల్డరింగ్ చేసుకోవాల్సింది. ఎందుకంటే దానికి వైర్ ఉంది కదా, ఒకటి ఈ వైర్ అయితే ఎండింగ్ కాడ ఎక్కడ ఉందో అక్కడ కట్ చేసుకొని మీకు చూపిస్తాను చూడండి ప్రాసెస్ అయితే. దాన్ని మనం ఏం చేయాలంటే ఇట్లా రెండు వచ్చినాయి, ఇలా రెండు వస్తాయి మనకి సెల్ఫ్ కార్బన్స్ అనగానే. ఒకటి ఒకటి మనం మామూలుగా ఫిట్టింగ్ ఒకటి వచ్చేసి ఆ బోల్ట్తో సహా ఉంది చూడండి, ఆ బోల్ట్తో ఉన్నదాన్ని అయితే మనం కట్ చేయాలి. అది మీకు ఎలా కట్ చేయాలి, ఎలా సాల్డరింగ్ చేయాలనేది కూడా చూపిస్తా చూడండి. ఇట్లా కట్ చేసుకోవాలి దీన్ని ఇట్లయితే ఆ బోల్ట్తో పాటు ఉన్నదాన్ని కట్ చేసుకొని, ముందు చెప్పా కదా ఈ సెల్ఫ్ మోటార్కే డిఫరెంట్గా ఉంటుంది, ఆ వైర్ అనేది ఒకటి రాదు. సో దీన్ని ఏంటంటే ఇట్లా నీట్గా తీసుకొని ఎమరీ పేపర్ లైట్గా ఇట్లా క్లీన్ చేసుకుంటే మీకు సాల్డరింగ్ అనేది ఈజీగా పెట్టింది. చూడండి ఇట్లా ఇందాక ఆ వైర్ అన్నాను చూడండి, ఆ వైర్కి అట్లా పెట్టుకొని దీన్ని జాగ్రత్తగా దాన్ని ఓపెన్ చేయడానికి రాదు కనుక దీన్ని మనం కట్ చేసి దీన్ని మనం కట్ చేసి సాల్డరింగ్ చేసుకోవాలి. దీనికి ఆ సాల్డరింగ్ ఎలా చేయాలో కూడా మీకు చూడండి నేను చూపిస్తాను. కొంచెం నీట్గా చేసుకోవాలనుకుంటే మధ్యలో ఊడిపోకుండా అనమాట. చూడండి అట్లాగా జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే ఇది మీకు ఆ చేతుల మీద పడకుండా కాలకుండా చూసుకోండి సాల్డరింగ్ రాడ్. కానీ ఈ మన దగ్గర ఉంటేనే చేయగలుగుతాము, లేకపోతే ఒకనొక టైంలో అయితే రెండు వేల ఐదు రెండు వేల ఎనిమిది ఆ టైంలో అయితే మేము సెల్ఫ్ మోటార్ని రిపేర్కి వస్తే బయటికి తీసుకెళ్ళి దీన్ని సపరేట్గా చేసేవాళ్ళు ఉండేవాళ్ళు. బయటికి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇచ్చేసి వచ్చేసేవాళ్ళం, చూడనిచ్చేవాళ్ళు కూడా కాదు మమ్మల్ని. సో అక్కడ ఇచ్చేస్తే వాళ్ళు చేసి ఇచ్చేసేవాళ్ళు అన్నమాట ఇట్లాగా. సో అన్నీ చేసి ఇచ్చేసేస్తే మనం డైరెక్ట్గా తీసుకొచ్చి ఫిట్ చేసుకునేవాళ్ళం. సో అదనమాట. ఇప్పుడే చూడండి అది సోల్డరింగ్ అయితే చేసేసాం. దీనికి కాలుతూ ఉంటుంది, చాలా జాగ్రత్తగా పట్టుకోండి దీన్ని. ఇది రెండోది వచ్చేసి దీన్ని మనం ఫిట్టింగ్ చేసుకోవాలి. ఓకేనా, స్క్రూ కూర్చునేది బోల్ట్ అయితే కట్ చేసి మనం దీన్ని సోల్డరింగ్ చేసాం అదనమాట. ఇప్పుడు మనం బోల్ట్ పెట్టి సేమ్ ఒక ప్లేస్లో బోల్ట్ ఉంటుంది కదా, బోల్ట్ స్క్రూ చిన్న స్క్రూ ఉంటుంది కదా, ఆ స్క్రూతో రెండో సైడ్ రెండో సైడ్ దాన్ని కూర్చోపెట్టేసుకోవాలి. తర్వాత దీనికి ఒకప్పుడు మేము ఏం చేసేవాళ్ళం, స్క్రూ డ్రైవర్లతో కనెక్టర్ కనెక్టర్లతో ఇట్లా కూర్చోబెట్టిన తర్వాత స్ప్రింగ్ అయ్యి కూర్చోబెట్టిన తర్వాత లోపలికి ఇట్లా నొక్కి పట్టుకునేవాళ్ళం. అలా నొక్కి పట్టుకోకుండా దీన్ని ఈజీగా కూర్చునే పద్ధతులు ఇప్పుడు ఆల్రెడీ చూస్తూనే ఉంటాం కాబట్టి మీకు ఈజీగా ఉండేది కూడా చూపిస్తాను చూడండి. సో దీన్ని అనేది మనం టై పెట్టేసుకుని అలా టైట్ చేసేసుకోండి ఈ కార్బన్స్ అనేది. ఈ కార్బన్స్ అలా కూర్చోబెట్టుకున్న తర్వాత మీకు ఆ స్ప్రింగ్స్ కూర్చోబెట్టి ఆ స్ప్రింగ్స్ లోపల ఇక్కడే చాలా చాలా మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి కొంతమందికి. ఒకటి ఆ కార్బన్స్ ఆ కార్బన్స్కి ఒక పాయింట్కి ఒక చివర మాత్రమే ఉంటుంది. కొంతమంది ఉల్టా పెడుతుంటారు వాటిని, అటు తిప్పి ఇటు తిప్పి ఉల్టా పెట్టినప్పుడు ఏమైందంటే అవి తొందరగా అరిగిపోతాయి, మళ్ళీ సెల్ఫ్ మోటార్ మళ్ళీ రిపేర్కి వస్తుంటుంది. అది చూసుకుంటూ ఉండాలన్నమాట. ఒక ఒక ఎడ్జ్ పాయింట్కి అనేది ఉంటుంది వీటికి. ఆ ఎడ్జ్ పాయింట్ అనేది మనం లోపలికి పెట్టాలి. ఆ ఎడ్జ్ పాయింట్ లోపలికి పెడితే వైర్ ఎక్కడైతే కార్బన్కి ఉందో ఆ వైర్ ఎడ్జ్ పాయింట్ లోపలికి ఉండాలి. అప్పుడు లోపలికి ఉంటే మనకి ఆ అరిగిపోయేదాకా అట్లా బయటకు నెట్టుకుంటూ వస్తుంటుంది ఆ స్ప్రింగ్తో.
కనుక అది మనకి ఎక్కువ రోజులు వస్తాయి. కొంతమంది తెలియక ఏంటంటే ఆ వైరు ఉన్న ఉన్నది బయటికి పెడతారు. బయటికి పెడితే అది ఏంటంటే నాలుగు రోజులు అవగానే అది మొత్తం వైరు ఊడిపోతుంది, కార్బన్స్ అలా లోపల ఉండిపోతాయి మళ్ళీ. సో అది ఎందుకు పనికిరాదు, మళ్ళీ కొత్త వేయాల్సి వస్తుంది. చూడండి ఇప్పుడు అట్లా స్ప్రింగ్ పెట్టేసి ఆ కార్బన్ అనేది ఆ వైర్ అనేది లోపల సైడ్ మనకి మనకి లోపల సైడ్ ఉంటే చూసుకోవాలి. ఇక్కడే ఇంపార్టెంట్ పాయింట్ ఉంటే ఒక మీరు నేను ఒక చిన్న సైకిల్ పుల్ల ఒకటి తీసుకొని బెండ్ చేసుకున్నాను. ఆ బెండ్ చేసుకుంటే మన కనెక్టర్లతో పట్టుకోకుండా స్క్రూ డ్రైవర్లతో పట్టుకోకుండా అలా బెండ్ చేసిందని అలా పెట్టేసి ఉంచడానికి అలా లాక్ అయిపోయి ఉంటుంది. మనం దీన్ని నొక్కి పట్టుకునే పనే లేదు. ఇది చాలా ఈజీ సింపుల్ వర్క్ ఇక్కడ. సో రెండోది కూడా అంతే, స్ప్రింగ్ పెట్టేసిన తర్వాత ఆ కార్బన్ని లోపల సైడ్కి పెట్టేసుకొని చూడండి, అలా స్ప్రింగ్ని లోపలికి ఇలా నొక్కి పెట్టుకొని ఆ కార్బన్ని ఇలా లోపలికి పెట్టేసుకొని చేత్తో ఏలుతో పట్టుకొని తర్వాత మనం ఆ యూ షేప్లో ఉన్న రాడ్ని బెండ్ చేసుకున్న దాన్ని మళ్ళీ అలా లాక్ లాక్ చేయాలి. కార్బన్స్ బయటికి రాకుండా లాక్ చేసుకోవాలి. చూడండి ఇలాగా ఆ వైర్కి అలా పట్టేసి ఉంచితే ఆ బ్లా ప్లాస్టిక్ దానికను ఆ వైర్కి పెట్టేసి ఉంచితే లాక్ అయిపోతాయి. చూడండి మీకు ఇంకా క్లియర్ దగ్గర చూపిస్తాను. చూసారా, ఇట్లా యూ క్లాంపులు టైప్ పెట్టేసుకుంటే మనం వాటిని ఎన్ని ఆటలాడినా కిందకి తిప్పినా పైకి తిప్పినా కూడా అవి కిందకి పోవు, ఎందుకంటే అవి పట్టేసుకుని ఉంటాయి కార్బన్స్ని. అప్పుడు ఈజీగా మనం ఏం చేద్దాం, ఇంకా ఆ మోటార్ని లోపలికి అట్లా కూర్చోబెట్టేయచ్చు ఈజీగా, ఎవరు పట్టుకునే పని లేదు. దీన్ని ఒక్కళ్ళే చేసుకోవచ్చు. ఒకప్పుడైతే ఈ సెల్ఫ్ మోటార్ చేయడానికి మేము ఇద్దరం కలిసి పట్టుకునేవాళ్ళం. ఒకళ్ళు వాటిని నొక్కి పట్టుంటే కాళ్ళలో పెట్టుకుని ఇంకొకళ్ళు అటు నొక్కి పట్టుండి ఇటు నొక్కి పట్టుండి అప్పుడు ఆ సెల్ఫ్ మోటార్ లోపలికి ఇట్లా కూర్చోబెట్టేది. సో ఇప్పుడు దీంతో అవసరం లేదు. ఈ యూ యూ క్లాంపులు అన్నప్పుడు ఇక వాటిలో అవసరం లేదు. ఇంకా డైరెక్ట్గా మనమే దాన్ని నీట్గా క్లీన్ చేసుకుని సెల్ఫ్ మోటార్ని అలా కూర్చోబెట్టేయచ్చు. చూడండి ఇప్పుడు ఒక్కళ్ళే ఈజీగా కూర్చోబెట్టుకోవచ్చు అనమాట. అలా లోపల కూర్చోబెట్టుకోవచ్చు. అట్లా పెడుతున్నప్పుడు అవి ఊడిపడుతుంటే చూసుకొని జాగ్రత్తగా అది ఊడిపోయి ఊడిపోయింది, ఇబ్బంది ఏం లేదు. అయినా సరే మ్యాక్సిమం ఊడదు, కరెక్ట్గా కూర్చోపెట్టకపోతే నన్ను పడుతుంది. దాంట్లో కనెక్టర్ కనెక్టర్తో తీసుకొని కనెక్టర్ తీసుకొని కొంచెం అటు ఇటు కొద్దిగా నొక్కుంటే ఈజీగా వెళ్ళిపోద్ది. అంటే ఇది ఒక్కళ్ళే చేసుకోవాలని చెప్తున్నాను, ఇద్దరు చేయకోకుండా ఒక్కళ్ళే సెల్ఫ్ మోటార్ రిపేర్ చేసుకోవచ్చు. అదే ఈ క్లాంపులు లేవనుకోండి, కంపల్సరీగా ఇంకొకళ్ళు అటుపక్క పెట్టుకోవాలి, ఇటుపక్క పట్టుకోవాలి, చేసుకోవాలి. అంటే ఒక్కళ్ళే కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం కష్టం అని చెప్తున్నాను. అట్లా యూ క్లాంపులు లేకపోతే ఒక్కళ్ళే చేయటం కొంచెం కష్టం అని చెప్తున్నాను. ఒక్కళ్ళు కూడా చేసుకో అసలు అంటే నేను చేసుకుంటానని చెప్పేసి అనవచ్చు ఎవరు మన చాలామంది కొంతమంది మెకానిక్లు, నేను దాని గురించి అంటలేదు. దీన్ని అయితే యూ క్లాంపులు అంటే ఈజీగా చేసుకోవచ్చు అని చెప్తున్నాను అనమాట. సో ఈ సెల్ఫ్ మోటార్ అనేది పెట్టేసినాం కాబట్టి నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా, మళ్ళీ స్క్రూస్ యాజ్ it is పెట్టేసేసి మళ్ళీ స్క్రూస్ చేసేసుకుంటే అయిపో ఇది సెల్ఫ్ మోటార్ రిపేర్ చేసుకోవచ్చు అయిపోయినట్టుగా. సో మనకు మీకు అది కూర్చోబెట్టేది కూడా చూపిస్తా.
ఎట్లా అంటే అది మనం అటు సైడ్ కూర్చోబెట్టిన తర్వాత ఆ చైన్ అనేది దీనికి వేసుకోవాలి. ఇట్లా అది సెల్ఫ్ మోటార్. ఈ మ్యాగ్నెట్ మొత్తం తీయాల్సిన అవసరం లేదు. ఈ ప్యాషన్ ప్రోలకి మ్యాగ్నెట్ మొత్తం తీయకోకుండా ఆ సెల్ఫ్ మోటార్ ఎప్పుడైతే తీస్తామో ఆ స్క్రూస్ కరెక్ట్గా తీ అటుపక్క మూడు బోల్ట్లు ఉంటాయి, ఆ మూడు బోల్ట్లు ఓపెన్ చేయబడి ఓపెన్ చేసి కిందకంటే అది ఈ చైన్ అనేది కొంచెం లూజ్ అవుతుంది. అప్పుడు ఇక్కడ తప్పించేసుకొని తీసుకోవాలి. సో మ్యాగ్నెట్ కూడా మొత్తం తీయాల్సిన అవసరం ఉండదు వీటికి, ఓకేనా. అక్కడ నుంచి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు క్లాక్ చైన్ అనేది సెల్ఫ్ మోటార్కి పెట్టేసాం కాబట్టి ఇప్పుడు ఆ స్క్రూస్ని మూడు మూడు స్క్రూస్ని మంచి టైట్ చేసుకుంటే అది కొంచెం టైట్ అయిపోద్ది చైన్. అలాగే అటుపక్క వైర్ ఉంటుంది ఒకటి, మీకు చూపిస్తాను. ఆ బోల్ట్ ఇది చూడండి, ఆ గ్రీన్ వైర్ ఉంది కదా, అటుపక్క బోల్ట్ కూర్చోబెట్టేటప్పుడు ఆ బోల్ట్లో ఖచ్చితంగా కూర్చోబెట్టాలి సెల్ఫ్ మోటార్కి, అది ఎర్త్ అనమాట. సో అలా దాన్ని యాజ్టీజ్గా సెల్ఫ్ మోటార్ ఎలా తీసామో, తీసేటప్పుడు ఏమేమి బయటికి తీసామో, ఏం వైర్లు పక్కకు తప్పించుకుని చూసుకుని ఆ వైర్లు కూడా యాజ్టీజ్గా మళ్ళీ పెట్టేసుకోండి. యాజ్టీజ్ పెట్టేసుకుంటే మీకు అయిపోతుంది. సో తర్వాత మీకు ఈ మ్యాగ్నెట్ ఈ మ్యాగ్నెట్ కవరు చూసుకోండి. దీని మ్యాగ్నెట్ కవర్ని కూడా ఆ రబ్బర్లో అయినా నీట్గా పెట్టేసుకొని మళ్ళీ కవర్లు తగిలిచ్చేస్తే మీ బండి స్టార్ట్ చేసుకోవచ్చు ఇక. సో ఇదనమాట. జాగ్రత్తగా ఈ సెల్ఫ్ మోటార్ చేసేటప్పుడు ఇటుపక్క కవర్ కూడా ఓపెన్ చేయాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో మీకు ఇటుపక్క కూడా చూపించాల్సి వచ్చింది. కొన్ని కొన్నిట్లకైతే అటుపక్క తీసేసి సెల్ఫ్ మోటార్ అటు నుంచే తీసేసి అటేసి పెట్టేసేస్తే సెట్ అయిపోద్ది. ఎందుకు ఇచ్చాడో మరి ఇట్లా ఒకప్పుడు ఆ బళ్ళకి పాత బళ్ళకి ఇలా ఇచ్చాడు. సో ఇటు కనెక్షన్ ఇచ్చేసుకొని మళ్ళీ మీరు బండి స్టార్ట్ చేసి చూపిస్తాను. ఈ వీడియో కనుక కొత్త వాళ్ళు కనుక చూస్తుంటే ఫస్ట్ టైం కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి.
ఆన్ చేస్తున్నా.
Thank you so much.